అన్న మీరు చెప్పండి, ఇప్పుడు జరిగిన దాని ప్రకారం ఎందుకు జరిగింది? ఇలా చూస్తే నిండు ప్రాణాలు అయితే కోల్పోవాల్సి వచ్చింది. దీని మీద అసలు ఫస్ట్ యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్గా మీరు ఒక అన్నగా దీన్ని ఎలా తీసుకోగలుగుతున్నారు?
మా బాబాయ్ నేను నేను మా మా అన్నయ్య కూతురు మహేశ్వరి, ఆమె మంచిగా చదువుకుంది, వెల్ సెటిల్డ్, నిమ్స్లో కాంటాక్ట్ బేస్లో జాబ్ చేస్తుంది.
మీరు ఒక బాబాయ్. ఉమ్,
మా అన్నయ్య ఎంతో కాయస్గా పెంచాడు.
ఉమ్,
మా మా అన్నయ్యని మొత్తం చదివించిండు.
ఉమ్,
మా పెద్దనాన్న పెద్దమ్మ చాలా ఇష్టంగా ఆమెను మ్యారేజ్ చేద్దాం అనుకున్నా. కొన్ని అనివార్య కారణాల వాళ్ళు ఎక్స్పైర్ అయ్యారు. ఇప్పుడు మా అన్నయ్య ఎప్పుడైతే ఆమెను మంచి కట్నం ఇచ్చి మంచి పిహెచ్డి అబ్బాయితో ఎంగేజ్మెంట్ చేశారు, మ్యారేజ్ చేద్దాం అనుకునేసరికి మా సెకండ్ వదిన అంటే మా అన్నయ్యకి రెండో భార్య ఈ ఆస్తి పోతుంది అనే కుట్టు కుళ్ళ తర్వాత వేరే వాళ్ళ సహాయం తీసుకొని ఒక సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ వాళ్ళ సమ్ రిలేషన్తోని వాళ్ళ సహాయం తీసుకొని ఆమెను మర్డర్ ప్లాన్తోని పక్కా అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు ముందు ఆమెకు కొంచెం అదే స్లీపింగ్ ట్యాబ్లెట్ ఇచ్చి తర్వాత గొంతు నమిలి చమ్మి మూసీ నది దగ్గర అదే సమ్ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళి పాతి పెట్టింది.
ఉమ్, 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 ఉమ్,
సో మేము కోరేది ఏముందంటే ఇప్పుడు ఆమె రావడం ఒక ఎత్తు అయితే మాకు తగిన ఆమె కఠినమైన శిక్షలు ఇచ్చి మాకు తగిన మా ఫ్యామిలీకి ఆ పాపకు చనిపోయాను ఆమె ఆత్మశాంతి చేయాలంటే ఆమె కఠినమైన శిక్ష పడాలని మేము కోరుకునేది ఫ్యామిలీ మెంబర్గా
ఉమ్, ఉమ్. ఓకే. సో అంటే ఇప్పుడు ఓవరాల్ గా ఇక్కడికి వచ్చి చూస్తే పరిస్థితి ఎలా అయిపోయిందంటే ఎవరి దారిన వాళ్ళు, అంటే ఇది జరిగిపోయిందని బాధ అందరిలో ఉంది, కానీ లిటరలీ ఇప్పుడు ఏం చేయలేని పొజిషన్ లో ఉన్నాం.
అందరికీ.
ఎవరినో ఒక బయట ఆమెను తెచ్చి రెండో మ్యారేజ్ చేసుకొని
రెండో మ్యారేజ్ చేసి రెండో మ్యారేజ్ చేసి మా గోతిని మేమే తోముకున్నట్టు అయింది.
ఉమ్,
ఇప్పుడు మా ఫ్యామిలీలో ఆమె ఇన్వాల్వ్మెంట్ లేదు. బై అన్ఫార్చునేట్గా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
ఉమ్,
పెళ్లి చేసుకొని మా పాపని ఇట్లా చంపుతుందని మేము ఏ రోజు అనుకోలే.
ఉమ్,
పిన్ని కూతురు ఇప్పుడు ఒక మదర్ మదర్ చిల్డ్రన్ లాగా మమ్మీ ఆమె అంటుండే కూతురు అని మేము ఒక ఎఫెక్షన్గా ఏది కొన్నా సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్సులు మ్యాచింగ్ మ్యాచింగ్ శారీలు కట్టుకొని మమ్మల్ని ఆ విధంగా నటించి ఆమె అట్లా చంపుతుందని మేము కూడా మా వయసులో మాకంటే చిన్నది కానీ మా అన్నయ్య భార్య కాబట్టి వదినగా మేము ఎప్పుడు ఆమెను చాలా రెస్పెక్ట్ ఇచ్చి చాలా గౌరవించాడు.
ఉమ్, ఉమ్. మీరు ఎప్పుడప్పుడు కలుస్తూ మాట్లాడుతుండే వాళ్ళ ఫంక్షన్లలో?
రెగ్యులర్ అంటే ఫంక్షన్లలో కలుస్తుండే.
ఆ,
మొన్న ఆ చిన్న అమ్మాయి శారీ ఫంక్షన్కి మేము ఫ్యామిలీ మెంబర్ అందరూ వెళ్ళాం.
ఉమ్,
ఆమెని బాగా రిసీవ్ చేసుకుంది, అమ్మాయిని కూడా బాగానే చూసుకుంటుంది అనుకునేది.
ఉమ్,
ఎప్పుడైతే మా అన్నయ్య ఎంగేజ్మెంట్ చేశాడో ఈ ఆస్తి పోతుందనే ఒక దురాలోచనతోనే ఆమెను చంపడం జరిగింది.
ఉమ్, ఉమ్.
ఆమె ఆమె అట్లా చేస్తుందని మేము కూడా ఎప్పుడు ఊహించలేదు ఊహించలేదు.
ఉంచలేదు. ఆ అమ్మాయి కూడా అంటే మంచిగా ఉండేదా? తన బిహేవియర్ ఎలా ఉండేది?
ఆ అమ్మాయి చాలా మంచిది, డీసెంట్. మా ఫ్యామిలీలో ఇలాంటి ఎఫ్ఐఆర్లు ఇట్లాంటి లవ్ కాకపోతే ఈమె చెప్పడం ఏంది, మేము అడిగి వెళ్ళినప్పుడు మీ అమ్మాయి ఇలా స్క్రీన్ ఇతనితో చాటింగ్ చేసింది, ఈమె చేసి అమ్మాయి మీద నిందలు వేసి మాకు స్క్రీన్ షాట్లు చూపించింది.
ఉమ్, ఉమ్,
కానీ మా అమ్మాయి మీద అలాంటి ఎప్పుడు మేము ఊహించలేదు. మా అమ్మాయికి అలాంటి క్యారెక్టర్ లేదు.
ఉమ్,
సో మా ఫ్యామిలీలో కూడా ఎవరికి లేదు ఇట్లాంటి ఎఫ్ఐఆర్లు ఇట్లాంటి లవ్ మ్యారేజ్.
ఉమ్,
కానీ మమ్మల్ని బుర్త కొట్టించింది, మీ అమ్మాయి ఇలా లవ్ మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది, ఈ ఈ నాలుగు నెలలు కాదు ఇంకో నాలుగు నెలల తర్వాత వస్తుందని మమ్మల్ని నమ్మించే ప్రయత్నం ఇచ్చింది. సో పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మాత్రమే ఆమె ఒప్పుకుంది. మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ అడిగినా మమ్మల్ని మాత్రం చిన్న క్లూ కూడా ఇవ్వలేదు.
ఉమ్. అంటే ఇప్పుడు ఓవరాల్ గా నేను ఏమంటా అంటే ఇప్పుడు మీ బాబాయి, మీ అన్నయ్య గారు కనీసం నాలుగు నెలలు అయింది మిస్ అయ్యి సపోర్ట్ చేయలేదు.
మా అన్నయ్య మా అన్నయ్యని ఏమంటుందంటే, మా అన్నయ్యని ఎట్లా డైవర్ట్ చేసిందంటే, మా పిన్ని కూతురు మొన్న లవ్ మ్యారేజ్ చేసుకుంది, నాలుగు నెలల తర్వాత వచ్చింది. మా చిన్నమ్మ కూతురు మ్యారేజ్ చేసుకుంది ఆరు నెలలు. మహేశ్వరి కూడా ఎన్నో మ్యారేజ్ చేసుకుని ఉంది, ఆరు నెలలు కాకుండా ఇంకో సంవత్సరం లోపు మన పాప మన ఇంటికి వస్తుంది, ఎంగేజ్మెంట్ అయింది కదా, నువ్వు బయటికి చెప్తే మన పరువు పోతుంది, ఫ్యామిలీ కుటుంబం పరువు పోతుంది అని బయటికి ఆయన కౌ జస్ట్ అట్లా కౌన్సిలింగ్ చేసి తప్ప మా అన్నయ్య ఈ రోజు కూడా రోజు సగం డ్యూటీ చేసి సగం అమ్మాయిని ఏ హాస్పిటల్స్ అన్నీ ఎక్కడ హాస్టల్ ఉన్నాయి అన్నీ వెతకడం ప్రయత్నించాడు.
ఉమ్, ఉమ్,
కానీ ఎక్కడ ఆమెకు అడ్రస్ తెలియకుండా ఇంటికి వచ్చి బాధపడి తనంతా తాను కుమిలి కుమిలి చచ్చిపోయాడు. కానీ బయటికి చెప్పలేదు, పరువు పోతుంది పరువు పోతుందని ఈమె డైవర్ట్ చేయడం వల్ల ఆగిపోయాడు.
ఉమ్, ఉమ్,
అక్కడికి లాస్ట్కి ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ చేసిన అబ్బాయి కూడా ప్రెజర్ పెట్టడం అయిపోయింది. ఏమైంది అమ్మాయి కాంటాక్ట్లో లేదు, నా మ్యారేజ్ ఎప్పుడు ఎంగేజ్మెంట్ చెప్పడం ఏంటంటే వెళ్ళి మా అన్నయ్యనే స్వయంగా మెడికల్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిండు.
ఉమ్,
తర్వాత ఇన్వెస్టిగేషన్లో ఒప్పుకుంది. కానీ మేము మా అన్నయ్య కానీ నేను కానీ వెళ్ళి అడగడం వల్ల ఎట్లాంటి హింట్స్ ఇస్తలేదు, మా అమ్మాయి మీదనే బ్యాట్స్ చెప్తుంది.
ఉమ్, ఉమ్.
ఆ విధంగా చెప్పడం వల్ల మేము
కేవలం ఆస్తి కోసం అనుకోవచ్చా? ఆమెకి ఎక్స్ట్రా ఎఫ్ఐఆర్ ఉండడం వల్ల వాళ్ళతో వెళ్ళిపోవడానికి అనుకోవచ్చా?
ఎక్స్ట్రా ఎఫ్ఐఆర్కి మేము మేము అనుకున్నది మూడు, అంటే మేము ఎక్స్పైర్డ్ మూడు పాయింట్లు.
మేజర్ గా మూడు పాయింట్లు. ఉమ్,
ఫస్ట్ ఆమె ఎఫ్ఐఆర్ వచ్చిన అబ్బాయి రావడం వల్ల ఈమె అడ్డు వస్తుందని సెకండ్. ఫస్ట్ ఫస్ట్ మాకు మైండ్ వచ్చింది, ప్రతిసారి ఇంట్లో వచ్చినప్పుడు ఈమె ఇంట్లో ఉంటుంది, స్టడీ చేస్తుంది, అడ్డు వస్తుందని ఈమెను మర్డర్ చేయడానికి ఒకటి.
ఆ, ఒకటి. ఉమ్,
సెకండ్, మా అన్నయ్య ఎప్పుడైతే ఆమె కోటి రూపాయలు ఆశిస్తే పెళ్లి చేస్తా, నీకు సంబంధం లేదు, నా కూతురు ఏదన్నా నేను చూసుకుంటా అనడం సెకండ్.
ఉమ్,
థర్డ్ వచ్చేసి మేము అనుకున్నాం మా అమ్మాయి కూడా అందరిలాగే ఇప్పుడు జనరల్ ట్రేడ్ నడుస్తుంది కదా, ఎన్నో లవ్ మ్యారేజ్ చేసుకుని ఎన్నో బతికి ఉండొచ్చు, మేము ఎక్కట్లైనా ఏదో రోజు మాకు దొరుకుతుందనే హోప్స్తోని మనం ఉన్నాం.
ఉమ్,
కానీ ఇట్లా మర్డర్ చేసి మొత్తం ఇంత క్రూరంగా చంపుతాయని మేము ఈ రోజు అనుకోలేదు.
ఉమ్, ఉమ్,
ఈ ఈ మూడు ఆశల మీద బతుకున్నాం. కానీ ఇట్లా చంపేస్తుంది, ఆస్తి కోసం చంపేసిందా, మరి ఆమె మైండ్లో ఏముంది, ఈమె అడ్డు వస్తుందని చెప్పిందా, ఆస్తి కోసం చెప్పిందా, ఆమె ఆమె అంటే ఏ విధంగా ఆలోచించి ఒక ఒక సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్తోని ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం వల్ల చంపిందా, మాకైతే క్లారిటీ లేదు ఇప్పటికీ.
ఉమ్. అంటే ఇంకొక విషయం ఏంటంటే గత రెండు సంవత్సరాల నుంచి కూడా చిన్నాన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కమ్యూనికేషన్ కూడా గ్యాప్ వచ్చింది.
చిన్న చిన్న వాళ్ళతోని గ్యాప్ వచ్చింది. చిన్న
ఇక్కడ నుంచి బియ్యం తీసుకెళ్ళడం కానీ లేదంటే రాకపోకలు కానీ ఫోన్ కాల్ రికార్డింగ్స్.
అది మా అంతా వదినే పక్క ప్లాన్తో చేస్తుందా లేదో, మా మా అన్నయ్య వాళ్ళని కూడా కనీసం ఎంగేజ్మెంట్ చేస్తే మాకు కానీ మా అన్నయ్య వాళ్ళని కూడా పిలవడం లేదు.
ఉమ్,
జస్ట్ వాళ్ళ వరకు మాట్లాడుకొని వాళ్ళే చేసుకున్నారు. తర్వాత మాకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మా కాంటాక్ట్లో కూడా లేదు.
ఉమ్,
మా అన్నయ్య వాళ్ళ మనోడి బర్త్డే, మా బాబు బర్త్డే చేసినా కూడా మీ అన్నయ్య ఎందుకు రాలేదంటే, అరే ఇట్లా వదిన వాళ్ళ అసం ఎక్స్పైర్డ్ అయ్యారు, ఎప్పుడు అమ్మాయి చనిపోయింది ఏడో తారీఖు, బర్త్డే చేసింది లెవెన్త్కి.
ఉమ్, ఉమ్,
ఆ రోజున కూడా అన్నయ్య ఎందుకు రాలే, అందరం వచ్చినాం నువ్వు ఎందుకు రాలేదంటే, ఇట్లా వదిన వాళ్ళ రిలేటివ్ చనిపోతే ఆడికి వెళ్ళినాం అందుకే బర్త్డేకి రాలేదని మనం మమ్మల్ని కన్వర్ట్ చేశాడు.
ఉమ్, ఉమ్.
కానీ ఇదంతా ఆయన మనసులో బాధ పెట్టుకొని మమ్మల్ని
అసలు ఎంత పెయిన్ మోసాడో నాలుగు నెలల నుంచి ఆ మనిషి.
నాలుగు నెలలు ఎంత పెయిన్, ఆ మనిషి ఎంత కుమిలి కుమిలి ఎంత పెయిన్ చేసి కూతురు దొరుకుతుందనే ఆశతో బతికాడు. కానీ ఆయన ఇట్లా ఇట్లా చంపేస్తుంది, సొంత భార్యని ఇట్లా చేస్తుందని మాత్రం ఆయన కూడా ఊహించలేదు, మేము కూడా ఊహించలేదు.
ఉమ్.
మేము కూడా మా వయసులో చిన్నగానే పెద్ద ఆమెలాగా చాలా రెస్పెక్ట్ ఇచ్చేది.
ఉమ్.
మా వదిన కూడా చిన్న ఆమె కూడా అక్క అని పిలిచేది. ఆమె వయసులో చిన్నగానే పెద్ద ఆమెకి ఇచ్చే రెస్పెక్ట్ గౌరవం ఎక్కడ మేము తగ్గలేదు. కానీ మా ఫ్యామిలీకి ఇట్లా ద్రోహం చేసింది. ఆమె కఠినమైన చర్య తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలని మేము కోరుకునేది.
తప్పకుండా అండి, ఎందుకంటే మీ ఫ్యామిలీలలో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేటెడ్ గా ఉన్నారు.
ఎడ్యుకేటెడ్
ఇట్లాంటి ఫ్యామిలీలోనే ఇట్లాంటివి జరుగుతున్నాయి అంటే ఏం చేయలేని ఫ్యామిలీలలో వాళ్ళని కూడా ఇట్లా చేస్తే ఏంటి పరిస్థితి?
అదే కదా మేము చెప్పేది ఏంటంటే, మా లాంటి వాళ్ళే మేము వెల్ ఎడ్యుకేటెడ్ ఉండి ఆమెని అంటే పసిగట్టలేకపోయాము అసలు ఇట్లా చంపుతుంది ఇట్లా చేస్తుందని మేము కూడా అనుకోలేదు.
ఉమ్. ఉమ్.
చాలా ఇష్టంగా పెంచాము అమ్మాయిని మేము. మదర్ ఫాదర్ డివైడ్ చేసుకుని, అంటే డైవర్ట్స్ కాలేదు, ఒప్పందం ప్రకారంగా వేరువేరుగా వేరువేరుగా ఉన్నా కానీ అమ్మాయిని అయితే మేము చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా పెంచాము.
ఉమ్. ఉమ్. ఒప్పందం ప్రకారం. ఉమ్.
ఒకవేళ ఆమె ఈ ఆస్తి ఇవ్వడం ఇవన్నీ ఇవ్వకపోయినా మాకు ఇచ్చినా మేము హ్యాపీగా పెళ్లి చేసేవాళ్ళం.
ఉమ్.
కానీ అట్లా చంపుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉమ్.
సో ఆమె ఎందుకు చంపింది, ఏ ఇష్యూలో చంపింది ఆమెతోనే మాకు తెలుసుకోవాలన్నా కానీ ఇప్పుడు ఏం తెలుసుకోలేకపోయినాం.
ఉమ్.
పోలీసు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ప్రకారంగా స్లీపింగ్ టాబ్లెట్ ఇచ్చింది, తర్వాత గొంతు నమిలి చంపింది చంపింది అనేది మాత్రం మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
ఉమ్. గొంతు నమిలి చంపేసింది. ఉమ్.
మేము ఎన్నిసార్లు రిక్వెస్ట్ అడిగినా, ఎంత బతిలాడి అడిగినా వెళ్ళాను, నేను మాట్లాడాను నిన్న.
మీరు కూడా వెళ్ళారా ఆవిడతో మాట్లాడడానికి? ఓకే. ఆమె బిహేవియర్ కానీ అప్పుడు ఎలా ఉంది ఆమెది?
మా మాకి ఎంత బిహేవియర్ అంటే మాకు మాకు ఎప్పుడు అనుమానం రాకుండా ఆమె చేసేది. మా ముంగట చాలా మంచిగా ఉండేది, మమ్మల్ని కూడా మంచిగా రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడేది, మాతో చాలా మంచిగా ఉందండి.
ఉమ్.
కానీ ఇట్లా చేసిందని మేము కూడా ఊహించలేదు.
ఓకే.
ఇప్పుడు మా అన్నయ్య మార్నింగ్ ఆఫీస్కి వెళ్తే నైట్ వచ్చేవాడు.
ఉమ్.
ఆయన కూడా అంతే, యూనివర్సిటీలో మంచి ప్రొఫెషనల్ గెజిటెడ్ ఆఫీసర్ కాబట్టి ఆయన కూడా మంచిగా అంటే మంచిగా ఉండి పిల్లలను బాగా చూసుకుంటుందనే హోప్తోనే బతికినాం.
ఉమ్.
కానీ ఇలా చేస్తుందని మేము అనుకోలేదు.
ఎస్ అండి, తప్పకుండా మనమైతే న్యాయం జరిగే వరకు అయితే పోరాడదాం. మీరు కూడా ఇవే స్టాండింగ్స్ తో ఇలాగే నించొని ఇంకొక పాపకి ఇలాగ జరగకుండా చూసుకునే
కంపల్ చూసుకోవాలి. సో సొసైటీలో ఇలాంటి వాళ్ళను చాలా కఠినంగా శిక్షించి ఇలాంటి ఇంకో వీళ్ళ శిక్షతో ఇంకో వాళ్ళు భయపడేట్లాగా వీళ్ళకి శిక్షించాలని మేము కోరుకున్నాం ఫ్యామిలీ మెంబర్గా.
ఉమ్, శిక్షించాలి. తప్పకుండా అండి, తప్పకుండా. Thank you.